మనకు వాళ్ళని అడగనికనే లేదు గట్టిగా అడగనికనే.
మమ్మల్ని అయితే ప్రెజర్ చేస్తున్నారు అమ్మాయి.
మీరు ఆడలు ఊరుకుంటారు.
మీరు ఊరికే వదరాకారి మంచిగా ఉండడం మాట్లాడితే నాకు బీపీ లేస్తుంది చూడాలి.
ఊరికే మరసంగా ఏంది నువ్వు ఒకటే టాపిక్ రోజు మాట్లాడుతున్నావు.
ఊరికే మరసంగా ఉంటే ఉండరు. తిక్క తిక్క శాస్త్రాలు చేస్తే మీరు రోజు సోది పెట్టకాకరి.
మళ్ళీ ఊరికే ఉండు, మళ్ళీ ఊరికే నోరు మూసుకొని ఉన్నాడు.
ఏమో చేస్తారు లేకల మీరు ఊరికే మరసంగానే ఉండాలా?
చేస్తున్నట్టు ఏం లేదులే.
చేస్తారని చేస్తున్నాం, తిప్పల పడతాలో తిప్పల పడుతున్నాం, ఊరికే ఉండరు.
మళ్ళీ ఏం చేయిస్తాం మాట్లాడితే ఏమో చెప్పమండి.
లేని దాని లేని పిల్లని యానికి చేస్తాం.
మా పాప మాకు కావాలి అంతకాడికి అన్నది, కానీ ఎగిస్తే మాటలు మాట్లాడక.
ఏం మాట్లాడదు, వాళ్ళు బాధలు ఉన్నప్పుడు సంజాయించాలా? వాళ్ళు ఎంత బాధ ఉంటుంది, ఎవరో ఎక్కడ ఉండదని నా కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి.
వాళ్ళకు పాప, పాప మనకు కావాలంటే
వాళ్ళు పట్టుకొని చంపి పడేస్తాను చూసినా అంటే లోపల నా కొడుకుల్ని.
అంతకాడికి.
ఈ రోజు మీరంతా ఇట్లా మాట్లాడదు, ఎత్తిపొట్టి మాటలు. ఏం తల్లి పో అని పంపిస్తుంది ఆడుకునేకి.
అదే మాటలే అంటున్నాం, అదే మాటలే మా పాప మాకు కావాలనే అంటున్నాం.
మామూలుగా బిడ్డ పోతే ఆడపిల్లలకి రక్షణ లేదా?
మళ్ళీ ఇంతవరకు వాళ్ళు ఏం చేస్తున్నారు?
ఆడపిల్ల మీ ఊరంతా ఏం చేస్తున్నారు తెలీదా తల్లి ఎట్లాడదని?
మాకు పిల్ల కావాలనే, మాకు పిల్ల కావాలనే, మాకు కానీ పిల్ల కావాలనే ఇంతవరకు మళ్ళీ ధైర్యం ఇచ్చినందుకే అమ్మా ఇన్నాళ్ళ పిల్లని ఆచీకు తెలుసలేకుంటున్నారు.
మళ్ళీ నువ్వు ఎందుకు మాట్లాడకూడదు అట్లా. తల్లి బాధలు ఉన్నప్పుడు నోరు మూసుకోవాలా, ఆమె అవదారించాలా, ఆమెకు చెప్పాలా, ధైర్యం ఇయ్యాలా. వాళ్ళకి ఎంత ప్రాణాల పైన తింటున్నారా లేదా, ఎట్లున్నారో తెలుసా?
మళ్ళీ ఏం చేయాలా చెప్పు?
కొంచెం వెనక్కి జరగండి చిన్న పిల్లనే లేదంటే ఇంకేం బతుకులు, ఎప్పుడు ఎక్కడ పంపాలి ఆడపిల్లలు?
కన్న పిల్లని ఎవ్వరు ఏం చేయలేకుంటున్నారు.
మేము నాకు కూడా పిల్లలు ఉన్నారు, పెద్దోళ్ళని వదలరు, చిన్న పిల్లల్ని వదలరు.
మళ్ళా ఎంత బాధ ఉందంటే మాకు ఎంత బాధ ఉంది.
ఏం సమాజం ఇట్లా తయారైంది? మేము కనకూడదు ఆడపిల్లల్ని.
ఊరికే వస్తున్నారు మీడియా వాళ్ళు, అన్ని చెప్పించుకుంటున్నారు, పోతున్నారు, వస్తున్నారు, చెప్పించుకుంటున్నారు, పోతున్నారు.
ఏడ్చొద్దు. అమ్మా, ఈ టైంలో తొందరపడి ఎవరైనా.